హాయ్.
హాయ్, మేము మల్లవరం డ్యామ్కి వెళ్తున్నామండి. అసలు చెట్లు కానీ అవి కానీ పచ్చదనం చూడండి, వర్షం దెబ్బకు కావాలా చాలా బాగున్నాయి. మేము నడుచుకుంటూ వెళ్తున్నాం మల్లవరం dam దగ్గరికి. వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని రావాలని చెప్పి మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వెళ్తున్నామండి. హాయ్. పోయారు అది కాడికి వచ్చి ఖమ్మంగా
ఎందుకు?
ఇదిగోండి డ్యామ్, మల్లవరం dam ఇది. బాగా నీళ్ళు కూడా బాగున్నాయి. ఇదిగోండి చేప పట్టాడు అబ్బాయి,
ఏం చేపండి వాలగంట.
వాలగంట.
ఓ బతికిన వాళ్ళగా అదొకటేనయ్యా పడింది, ఇంకా పడిందా?
ఎంత ఊపు మీద వెళ్ళిపోతున్నాయి డ్యాము. డ్యామ్ గేట్ గేట్ ఎత్తారు, ఒక గేట్ ఇది. అసలు చూడండి ఫుల్గా ఓ జర్ర జర్ర వెళ్ళిపోతున్నాయి పా. ఇంకా అక్కడ నీళ్ళల్లో చూడండి, అసలు అది గడ్డి బాగా అల్లుకుపోయింది.
అవి కూడా వస్తున్నాయి.
ఏ అది పనగంట ఆకులా లేదు, అదిగో
అలా పనగంటాకే
అది పనగంటాకే, అది అది పనగంటాకే.
ఒక ఏరుబడి ఉంటుంది, బాగా అల్లుకుపోయింది.
నీళ్ళు నిత్యామంటున్నాయి.
రెండు గేట్లు తీశారు, పాల నురుగులా పరిగెత్తుతున్నాయి నీళ్లు డ్యామ్ దగ్గర. తెల్లగా అసలు ఎలా ఉన్నాయో చూడండి, నురగలు కక్కుతా ఉందన్నమాట. అక్కడ ఒక గేటు తీశారు, ఇక్కడ ఒక గేటు తీశారు. గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇది గుడి దగ్గర ఆర్చీలు ఇక్కడ.
అదిగో రైతు రైతు భార్య
ఇది గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇది స్వామివారి
ఆ పైన కూడా ఉంటాయి. వదలండి, కొబ్బరికాయ తీసుకొని వస్తాను.
స్వామివారి గుడి గుడి చుట్టూరు బాగా విశాలమైన ప్లేస్ ఉంది. ఒత్తులు వెలిగించుకోవచ్చు, చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూరు వనాలు, పక్కన డ్యాము, అసలు చూడ చక్కగా ఉందన్నమాట మల్లవరం వెంకటేశ్వర స్వామి గుడి. స్వామివారి గుడి గుడి చుట్టూరు బాగా విశాలమైన ప్లేస్ ఉంది. ఒత్తులు వెలిగించుకోవచ్చు, చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూరు వనాలు, పక్కన డ్యాము, అసలు చూడ చక్కగా ఉందన్నమాట మల్లవరం వెంకటేశ్వర స్వామి గుడి.
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పసిగుణ పాలక గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద లక్షవాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
సురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
చందనలేపితలింగం పంకజహార శోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. వముని సేవితలింగం భారై భక్తి విరేచితలింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివ. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవింద.
ప్రశాంతంగా జరిగిందా పూజ?
చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా కూడా ఉంది గుడికాడ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
మా అమ్మాయిలు కూడా ఒక అమ్మాయికి మ్యారేజ్ అయితే ఆ అమ్మాయి బాగున్నారు, వాళ్ళిద్దరు కూడా
చాలా సంవత్సరాల తర్వాత వచ్చాము ఇక్కడ.
సిక్స్ ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాము.
దర్శనం భలే జరిగింది, అసలు ప్రశాంతంగా ఉందన్నమాట. మల్లవరం dam దగ్గర వెంకటేశ్వర గుడికి వచ్చాం అందరం అనుకోని.
చాలా ప్రసిద్ధి అంటండి ఈ గుడి.
ఇదిగో నిత్య అన్నదానానికి వస్తున్నామండి. స్వామివారి దర్శనం అయిపోయి అన్నదానానికి బయలుదేరుతున్నాం.
అలాంటి అన్ని పెట్టుకోకూడదు.
ఇక్కడే పక్కనే ఉంది. ఈ కార్తీక మాసం అంతా ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందంట స్వామివారి దగ్గర.
వెళ్దాం రేపు శనివారమే, ఇంక స్కూల్ లేదు గడి ఎక్కువ కాదు. ఆ బస్సులో న్యాయం చేయాలి.
పార్వతి వాళ్ళు వెళ్ళారు.
బాగుంది టమాటా చట్నీ సూపర్గా ఉంది.
మన ఇంట్లో
ఈ ఈ గుడికి ఈవో గారు అంటండి, ఆయన కూడా అందరితో పాటు సమానంగా ఇక్కడే అన్నదానం చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు ఇక్కడే గుడిలో.
మేమందరమే మల్లారం డ్యాము వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. ఇక్కడ అందరికి అన్నదానం అంటే మేము కూడా వచ్చామండి, భోజనం చేస్తున్నాం ఇక్కడ. చాలా అసలు మామూలుగా లోపలికి వస్తేనే మంచి స్మెల్ వస్తుందండి, వచ్చింది.
మంచి స్మెల్ వస్తుంది భోజనం చేయకుండానే.
అవును.
ఇంకా బయలుదేరుతున్నామండి, అయిపోయింది దర్శనాలు, అన్నం తినేసాము, ఇంకా బయలుదేరుతున్నాం. పచ్చదనం అంతా ఎలా ఉందో, మొన్న వర్షాలకి బాగున్నట్టుంది. ఇప్పుడే కంకి కంకి మీద ఉందన్నమాట.
బాయ్.
చెట్లు బాగుంది పల్లెటూరులో,
చాలా బాగుంది, ప్రశాంతంగా, పొల్యూషన్ లేని వాతావరణం కదా పల్లెటూరులో, ఎంతో చక్కగా ఉంది.
అవును.
ఇది గుడి దగ్గరలోనే ఉంది.
ఎట్ట కూతురు పోయిదని కోసం
అన్నిటికైనా వస్తుంది.
చెప్పండి.
బాగా చూసారండి పచ్చదనం అంతా ఎలా ఉందో. మొన్న వర్షాలకి బాగున్నట్టుంది. ఇప్పుడే కంకి కంకి మీద ఉందన్నమాట చేను.
ఆ, అవును.
హాయ్.
చెట్లు బాగుంది పల్లెటూరులో.
చాలా బాగుంది, ప్రశాంతంగా, పొల్యూషన్ లేని వాతావరణం కదా పల్లెటూరులో, ఎంతో చక్కగా ఉంది ఇది.
అవును.